Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గం దర్శి మండలం దర్శిపట్టణంలోని పోలీస్ స్టేషన్లో ఎస్ఐగా విధులు నిర్వహిస్తున్న డి రామకృష్ణ ఏసీబీ అధికారులకు రెడ్ హ్యాండెడ్గా పట్టుబడ్డారు. ఏసీబీ అధికారులు నిర్వహించిన దాడులలో 20,000 రూపాయల లంచం తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్గా పట్టుబడ్డారు. ఒక హత్య కేసులో నిందితుని వద్ద నుండి లంచం తీసుకుంటూ ఎస్ఐ రామకృష్ణ ఏసీబీ అధికారులకు పట్టుబడ్డట్లు సమాచారం. దర్శిలో ఏసీబీ దాడులు నిర్వహించడంతో ప్రభుత్వ కార్యాలయాల సిబ్బంది గుండెల్లో వణుకు పుట్టినట్లయింది.